ఎంతో టేస్టీగా సువాసన భరితంగా ఉండే సత్యదేవుని ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా అదే టేస్టీతో అదే కలర్తో అయితే సత్యదేవుని అన్నవరం ప్రసాదం రెడీ అయిపోయింది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈ సత్యదేవుని ప్రసాదం. మరి చూడండి, 5 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు దీనికి చాలా ఈజీగా టేస్టీ అయిన అన్నవరం ప్రసాదాన్ని ఇలాగా చూడండి, చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఈరోజు మన వీడియోలో అన్నవరం ప్రసాదాన్ని ఈజీగా టేస్టీగా అదే సువాసనతో మన ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. అలాగే దీనికి 5 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దామా? చూడండి, ఇలా అరకప్పు రవ్వని తీసుకోవాలి. అదే క్వాలిటీతో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. 2 స్పూన్లు పంచదార, రుచికి ఇలాచీ పౌడరు, అలాగే నెయ్యి తగినంత. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఇలా వేడి చేసుకున్న తర్వాత పంచదారని వేయాలి. ఇందులో వాటర్ వేయకూడదు. ఇక్కడ గమనించవలసిన విషయం, వాటర్ వేయకుండా ఇలా పంచదారని సన్నని మంట మీద ఇలా కరిగించుకోవాలి. ఇలాగా పంచదార అంతా కరిగి ఇలా పాకంలాగా వస్తుంది. ఇక్కడ చూడండి, దీంట్లో ఎటువంటి వాటర్ వేయలేదు, ఎటువంటి నెయ్యి కానీ ఎటువంటిది ఉపయోగించలేదు. ఓన్లీ పంచదారని ఇలా వేడి చేస్తే ఇలా పాకంలాగా వచ్చి ఇలాగా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇది మనకి రవ్వకి కలర్ రావడానికి ఇది పంచదార ఇలా చేసుకోవాలి. ఇలాగ కలర్ చూడండి, వాటర్ వేయగానే పంచదార అంతా కలర్ అయిపోయింది కదా. దీంట్లోనే మనము బెల్లాన్ని వేసి కరిగించుకోవాలి. మనం అరకప్పు రవ్వ తీసుకున్నాం కదా, కప్పు బెల్లాన్ని వేసుకోవాలి, అంటే డబుల్ క్వాలిటీలో వేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి మనము రవ్వని ఇలాగా వేపించుకోవాలి. సన్నని మంట మీద రవ్వ అనేది గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలాగా వేపించుకోవాలి. అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ సన్నని మంట మీద వేపించి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే గిన్నెలోకి మనము 2 కప్పులు వాటర్ వేసి మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లోకి వేపించి పక్కన పెట్టుకున్న రవ్వను వేసుకుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. రవ్వ అనేది మెత్తగా ఉడికిన తర్వాత మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పానకాన్ని ఇందులో వేసి చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలాగా ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయిన తర్వాత మనము నెయ్యిని వేసుకుని ఒక పెద్ద స్పూను నెయ్యిని వేసుకుని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఇలా బబుల్స్ లాగా వస్తాయి. ఇలా వస్తున్నప్పుడు మనము సన్నని మంట మీద మూత పెట్టి ఇలా కలుపుకుంటూ దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని ఇలా ఉడికించుకుంటూ ఇలా మూత పెట్టి ఇలా సన్నని మంట మీద మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకుంటూ దగ్గరికంట అయ్యేటంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి దగ్గరికి పడుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి సువాసనకి అలాగే టేస్టీకి. ఇలాగ మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి మళ్ళీ తీసి నెయ్యి వేసుకోవాలి. ఇలా మరొక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. దీని టేస్ట్ అంతా నెయ్యితోటే ఉంటుంది. ఇలాగ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా మీరు ఇంకా నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకాస్త వేసుకోండి. చూడండి ఇలా నెయ్యి వేయగానే చూడండి పైకి తేలి ఎంత ఉంది కదా. ఇలాగ బాగా దగ్గరికంటా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సువాసన భరితంగా ఉండే సత్యదేవుని ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంతో కలర్ఫుల్గా అదే టేస్టీతో అదే కలర్తో అయితే సత్యదేవుని అన్నవరం ప్రసాదం రెడీ అయిపోయింది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈ సత్యదేవుని ప్రసాదం. మరి చూడండి 5 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు దీనికి చాలా ఈజీగా టేస్టీ అయిన అన్నవరం ప్రసాదాన్ని ఇలాగా చూడండి చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇంకా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు కూడా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.